కరీంనగర్ జిల్లా ప్రైవేట్ పీఈటీల సంఘం నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ నెల ఇరవైన సంఘానికి అధ్యక్ష కార్యదర్శులు, కోశాధికారులను, గౌరవ అధ్యక్షులను ఎన్నుకోగా ఆదివారం జ్యోతి నగర్లోని జీనియస్ చెస్ అకాడమీలో జరిగిన జిల్లా ప్రైవేట్ పీఈటీల సంఘం సమావేశంలో పూర్తి స్థాయి కార్యవర్గ నియామకం జరిగింది. ఇందుకు సంబంధించిన వివరాలను సంఘం అధ్యక్ష కార్యదర్శులు, కోశాధికారి బత్తిని శ్రీధర్ గౌడ్, దారం గౌతమ్ రెడ్డి, కంకటి అనూప్ కుమార్లు తెలిపారు. కరీంనగర్ జిల్లా ప్రైవేట్ వ్యాయామ విద్యా ఉపాధ్యాయ సంఘం ముఖ్య సలహాదారుగా సిలివేరి మహేందర్, సలహాదారులుగా లక్ష్మీనారాయణ, ఉపాధ్యక్షుల కొర్మి సంతోష్ కుమార్, మహేష్, ఎండి ముఫాజిల్, గోలి సుధాకర్, సంయుక్త కార్యదర్శిగా M Vikas, M Anand, G Shiva, B Prasad, నిర్వహణ కార్యదర్శిగా మహిపాల్ తో పాటు పదిహేను మంది కార్యవర్గ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
అవుతున్నామంటే ఇంకొక థర్టీ మెంబర్స్ మనకు ఆల్రెడీ ఆల్మోస్ట్ కరీంనగర్లో ఉన్నారు మన బ్రదర్స్. ఒకళ్ళు ఫోన్ చేస్తే ఇంకోళ్ళు వద్దామా అన్నట్టుగా ఉన్నారు బ్రదర్, అంతే తప్ప ఏం లేదు. అందరం కలుస్తున్నాం, అందరం చేసుకుంటున్నాం, హ్యాపీగా ఉంటున్నాం. బట్ ఇంటికి వెళ్ళే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నాం. మనం విలేజ్ నుండి ఇక్కడికి వచ్చి చేసే వాళ్ళు నాకు తెలిసి ఒక five to ten percentage. Almost all అందరం కరీంనగర్ లోకలే. అంటే ఒకరికొకరు ఫోన్ చేసుకోవడం వాళ్ళు. ఎందుకంటున్నానంటే బ్రదర్, ఆల్మోస్ట్ ఆల్ అన్ని స్కూల్స్ కవర్ అయినాయి, కానీ అన్ని స్కూల్స్లో ఉన్నటువంటి పీటీ సోదరులు సభ్యత్వం లేదు. ఒక స్కూల్లో ఎనిమిది మంది ఉన్నాం, ఇద్దరికే సభ్యత్వం కనబడుతుంది, మిగిలిన ఆరు లేదు. అంటే ఈ కోఆర్డినేషన్ మిస్ అవుతుంది బ్రదర్. ఇది మన అందరిది, ఇది మన అందరిది, చిన్న లేదు పెద్ద లేదు.
తర్వాత దానికి ఎంత పవర్ ఉంటుంది అనేది నేను తెలిసింది నాకు. ఎందుకంటే అందరికీ భయం స్టార్ట్ అయింది. ఫస్ట్ వీళ్ళు ఏం చేస్తున్నారు, ప్రతి దాదాపు ఈ వారం రోజుల నుంచి మన గురించి డిస్కషన్ జరుగుతుంది నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక ముందు అసోసియేషన్లు ఉన్నా కూడా మనది కొత్త బాడీ ఫామ్ చేసి దీనికి యాక్టివ్గా ముందు తీసుకెళ్తున్నాం. మా కమిటీ సీనియర్ మెంబర్స్ అందరికీ నేను.
అదేవిధంగా మహిళా విభాగం కన్వీనర్ గా పుష్పలతను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా బత్తిని శ్రీధర్ మాట్లాడుతూ జిల్లాలోని ప్రైవేట్ పీఈటీల సమస్యల పరిష్కారం లక్ష్యంగా సంఘం కార్యకలాపాలు కొనసాగిద్దామని తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం డీఎస్సీ నోటిఫికేషన్ ఇప్పుడా అప్పుడా అంటున్న నేపథ్యంలో రాష్ట్రంలో ఖాళీగా ఉన్న పీఈటీ పోస్టులను భర్తీ చేసేలా, అదేవిధంగా ప్రతి ఒక్క పాఠశాలలో పీఈటీ పోస్టు కేటాయించే విధంగా సంఘం ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలన్నారు. ఈ సమావేశంలో జిల్లా వ్యాప్తంగా పలు ప్రాంతాల నుంచి సుమారు డెబ్బై మందికి పైగా ప్రైవేటు పీఈటీలు, కోచ్లు తదితరులు పాల్గొన్నారు.
Every year three thousand above students, మన చుట్టాల పిల్లలు కావచ్చు, మీ చుట్టాల పిల్లలు కావచ్చు, తమ్ముళ్ళే చెల్లెళ్ళు కావచ్చు, ఎవరున్నా అందరూ కరీంనగర్ వస్తున్నారు. ప్రతి సమ్మర్లో పెట్టారు, ప్రతి సమ్మర్లో సమ్మర్ క్యాంప్ పెట్టారు. సో మన సంఘం ఆధ్వర్యంలో సమ్మర్ క్యాంపులు పెట్టే విధంగా మనం సమ్మర్ క్యాంప్ పెట్టిద్దాం. కలెక్టర్ కలుద్దాము, మున్సిపల్ కమిషనర్ కలుద్దాము. రేపు రేపు ఖచ్చితంగా అందరూ మన స్పోర్ట్స్ అప్పర్ కానీ టీషర్ట్లు కానీ వేసుకొని వస్తే ఇంకా బాగుంటుంది. అరే వీళ్ళు స్పోర్ట్స్ వాళ్ళరా, అరే వీళ్ళందరూ స్పోర్ట్స్ వల్ల ఎందుకు వచ్చారా అని చెప్పి అనుకుంటున్నారు.
కొంచెం అందరు ఒక వీలు చేసుకొని వీలు వీలు చేసుకొని ఏదైనా మీటింగ్ అన్నప్పుడు కొంచెం అందరు గ్యాదర్ అవుతే కూడా బాగుంటుంది. అదొకటి మెయిన్. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఏదైనా మన వాట్సాప్ గ్రూప్ అనేది ఒకటి ఉంది. ఆ వాట్సాప్ గ్రూప్లో కొంచెం ఏది అసభ్యకరంగా వాళ్ళు ఫొటోస్ తీసి పెడుతున్నారు. అదొకటి చిన్న నా విన్నపం ఏంటంటే, ఏదైనా మనకు సంబంధించినవి, మన స్పోర్ట్స్ సంబంధించినవి, మనకు సంబంధించినవి కొంచెం జూనియర్స్కి ఎడ్యుకేషన్ చేసినట్టు, సీనియర్స్ మన జూనియర్స్ని కొంచెం ఎడ్యుకేట్ చేసినట్టు కొంచెం అలాంటివి కూడా కొంచెం అలాంటివి పెడితే బాగుంటుంది. కానీ అలాంటివి పెట్టకండి, పర్సనల్గా పెట్టకండి. ఇంకొకటి ఏంటంటే మన అసోసియేషన్ తరపున మీ అందరికీ ఆల్ the best. Next ఇంకోటి ఏంటంటే మనకు త్వరలో ఇంకొంచెం కొన్ని మంచి మంచి కార్యక్రమాలు చేసుకుందామని చెప్పేసి తెలియజేస్తున్నాను.